Hi friends, good morning. కాఫీలు తాగారా? టిఫిన్లు చేశారా? ఏంటి ఇలా ఉంటుంది అనుకుంటున్నారా? ఈ డైలాగు మూవీలోంచిదిలేండి. మీకు తెలిస్తే కామెంట్ చేయండి, చూద్దాం ఎంతమంది గెస్ చేస్తారు. కావాలంటే హీరో పేరు చెప్తాను, శ్రీకాంత్ గారు ఈ ఈ మూవీలో హీరో. చెప్పండి చూద్దాం ఎవరికి ఎవరికి తెలుసు. మరి ఆడవాళ్ళకి పనుల విషయంలో వస్తే ఎంత పని చేసినా ఎంత పనున్నా ఏమనిపించదు, కానీ ఈ కూర దగ్గరికి వస్తే మాత్రం ఎంత పెద్ద కోటీశ్వరులకైనా, ఉన్నోళ్ళకైనా లేనోళ్ళకైనా, ఇంట్లో ఏమున్నా లేకున్నా, రే ఈరోజు డైలీ ఏం కూర చేద్దామబ్బా ఏం కూర చేద్దామబ్బా అని ఇది ఒక టెన్షన్ అయిపోతుంది కదా. ఏమ మీరేమంటారు? అంతే కదా మరి, మనకెన్ని పనులున్నా ఏమనిపోయేది, రొట్టెలైనా అన్నమైనా చాయ్ అయినా ఏదైనా ఫటాఫట్ ఫటాఫట్ పెడుతూనే ఉంటాం. కూర దగ్గరికి వచ్చే వచ్చేసరికి మాత్రం ఈరోజు ఏం చేద్దామబ్బా ఏం చేద్దాం, ఇది చేద్దామా అది చేద్దామా అన్నట్టు అయిపోతుంది కదా. నేను కూడా అలా చించి నేను ఎగ్ కర్రీ చేస్తున్నాను. నేనైతే ఎగ్ కర్రీ ఇలాగే చేస్తాను, ఎప్పుడు ఇలాగే కాదు కానీ కొద్దిగా వేరే వెరైటీగా చేస్తాను. ఈరోజు మాత్రం ఇలా చేశాను. ఇది ఏ రోజు అంటే బుధవారం రోజు, కానీ వీడియో పెడుతుంది గురువారం రోజు. అంటే కొత్తగా ఛానల్ పెట్టాను కదా, అసలు నాకు ఏం వీడియోలు పెట్టాలో ఎలా తీయాలో ఏం అర్థం కావట్లేదండి. అందుకనే కొద్దిగా లేట్ లేట్గా వీడియోలు పెడుతున్నాను, ఏమనుకోకండి ప్లీజ్. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫిఫ్టీ మెంబర్స్ అయితే ఏంటి లైవ్ వస్తుందంట. కొంచెం ప్లీజ్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోలు చూడండి, లైక్ చేయండి. మీకు నచ్చినా నచ్చకపోయినా కామెంట్ చేయండి. ఇంకేదన్నా మీరు అనుకున్న కామెంట్ చేసి చెప్పచ్చు. కొంచెం వీడియో ఎడిటింగ్ ఎలా చేయాలో ప్లీజ్ కొద్దిగా తెలిసిన వాళ్ళు. నేను కైన్ మాస్టర్ అని వీడియోలు ఎడిటింగ్ చేస్తున్నాను, మరీ అంత రావట్లేదు కానీ ఏదో నాకు తెలిసినట్టు చేస్తున్నాను. కొంచెం మీకు తెలిస్తే చెప్పండి, ఇంకేదైనా యాప్ మంచిది ఉంటే చెప్పండి, నేను నేర్చుకుంటాను. Thanks అండి నా వీడియోలు చూస్తున్నందుకు. మరి ఈరోజు మీదేం కర్రీ చెప్పండి. Thank you for watching.